Hi, hello, నమస్తే, welcome back to our channel Lavanya homely food and blogs అండి. నేను మీ లావణ్యని. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడైతే Egg Roasted curry అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే మా మమ్మీ ప్రిపేర్ చేసింది. సో నేనైతే వీడియో తీసుకున్నాను. ఇది ఏ విధంగా ప్రిపేర్ చేశాననేది ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేశానో ఇప్పుడు చూద్దాము. ఇక్కడైతే ఒక 8 ఎగ్స్ అయితే తీసుకున్నామండి. సో ఈ ఎగ్స్ అయితే ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాము. సో ఇక్కడైతే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో జీరా అయితే యాడ్ చేశానండి, half spoons. Next boiled eggs అయితే యాడ్ చేశాను. సో ఈ ఎగ్స్ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. సో దీంట్లో ఒక కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేయాలి అండి. కరివేపాకు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో మా మమ్మీ అయితే ఇదైతే ఎప్పటికీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. సో మనకి ఒక్కోసారి అన్నం తినబుద్ధి కాదు కదండి, ఏ కర్రీతో తిన్నా తినబుద్ధి అనిపించదు, నాలుకంతా చప్పబడిపోయినట్టు అనిపిస్తుంది కదా. సో ఈ విధంగా చేసుకుంటే చాలా అన్నం తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో దీంట్లో అయితే 1 spoon ginger garlic paste, half spoon పసుపు అయితే యాడ్ చేసిందండి. సో ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మా మమ్మీ అయితే ఇది మేము డెలివరీ అయినప్పుడు అయితే బాగా మాకు పెట్టేదండి, చేసి ప్రిపేర్ చేసి పెట్టేది, చాలా బాగా నచ్చేది. సో దీంట్లో అయితే కారం వేసుకున్నామండి 1 స్పూను, అలాగే 1 స్పూను సాల్ట్, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి అండి. సో అంతే, ఇంకా దీంట్లో ఏ మసాలా అయితే యూజ్ చేయొద్దు. సో ఇంతే అండి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి డెలివరీ అయినప్పుడు మనకు బీరకాయ, దొండకాయ, క్యారెటే పెడతారు కదండి 3 మంత్స్ వరకు. సో అవి తినాలంటే అసలు ఇష్టం అనిపించదు. సో అందుకే మా మమ్మీ అయితే ఇలా వీక్లీ 2 టైమ్స్ ఇలా మాకు ఫ్రై చేసి పెట్టేదండి ఎగ్స్. సో మంచిగా ఉండేది. వేడివేడి అన్నంలో ఇలా 2 ఎగ్స్ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేదానికంటే ఒక 2 ముద్దలు ఎక్కువ తింటామండి ఇలా చేసుకొని తింటే. సో మా మమ్మీ అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టేది. ఇంకా చెప్పాలంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. బాయిల్డ్ ఎగ్స్ వైట్గా ఉంటే ఎవరు తినరు కదండి. సో ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Okay అండి, బాయ్.